Hello hi friends, welcome back to our channel. ఈరోజు చేపల పులుసు ఎలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అయిపోయేలా మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు నచ్చని వాళ్ళైనా సరే దీన్ని ఇలా చేసుకుంటే చాలా నచ్చుతుంది మీకు. ముందుగా శుభ్రం చేసుకున్న చేపల్ని పసుపు కొంచెం, కారం, రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ధనియాల పొడి, కొంచెం సాల్ట్. ఇదంతా ముక్కలకి బాగా పట్టించేయాలి. పట్టించేసి బాగా ముక్కలు పట్టించేసి పక్కన ఉంచుకోవాలి. ఎందుకు ఇలా ముందే కలుపుతున్నానంటే ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టాలి కాబట్టి కలుపుతున్నాను. దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఒక 2-3 మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే కడాయి మళ్ళీ పెట్టి ఇందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చేపల పులుసుకి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, 4 పచ్చిమిర్చి, మీ రుచికి సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ముందుగా ప్యూర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరు, చింతపండు తగినంత చింతపండు తీసుకొని ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఎల్లిపాయ కచ్చా పచ్చ దంచి వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా పూర్తిగా నూనెలోనే బాగా ఫ్రై అవ్వాలి. అందుకే మూత పెట్టాను, కొంచెం వేగని. ముందే మనం అక్కడ ఉప్పు, పసుపు, కారం అంతా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తగినంత పులుసు తగినంత ఉప్పు వేయాలి. దాని తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి వేసి బాగా కలుపుకునేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ముందే కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు దీన్ని వేసేయాలి. చింతపండు పులుసు చిక్కగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కొంచెం చిక్కబడే వరకు బాగా ఉడికించాలి. తర్వాత ముందే కోట్ చేసుకున్న మనం ఆ చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేయాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి ఇదంతా. హై ఫ్లేమ్లో పెట్టి చేపలు విరిగిపోతాయి. ఒకసారి చేపలు వేసిన తర్వాత గంటి పెట్టకూడదు. చిక్కన పడింది, ఇంకా చేప ఉడికిపోయిందని తెలుస్తున్న సమయంలో ముందు దంచి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు ఆ పౌడర్ని వేసేయాలి. దాని తర్వాత కొత్తిమీర వేసేసి దింపుకునేస్తే ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ.